జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. డేటు బి కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం జూన్ మాసం వృషభ రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఎంతో కాలంగా దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మరాశిలో సంచరించాడు. ఇప్పుడిప్పుడే ద్వితీయ స్థానం, వాక్స్థానం, ధనస్థానమైనటువంటి మిథునంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి. జీవితంలో ఎంతో కాలంగా ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో స్తంభన ఏర్పడింది. అనుకున్నవేవి జరగట్లేదన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు అదృష్టం చేత పనులన్నీ కూడా చక్కబడేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి లోటు తొలగిపోతుంది. మీ ప్రయత్నాలు ఫలించేటువంటి అవకాశం ఉంది. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో విస్తరిస్తారు. వ్యాపారాన్ని విస్తరించడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా స్థానచలనం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు, స్థానచలనాన్ని ఆలోచిస్తున్నటువంటి వాళ్ళకి ఇది సరైనటువంటి సమయం. జీవన గమనంలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు సఫలీకృతం అవ్వడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైనటువంటి సమయంగా మనం భావన చేయొచ్చు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం ఉంది. మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటాయి. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం కొనుగోలు విషయంలో మీకు అనుకూలత ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి యోగం వల్ల రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో అన్యోన్యకరమైనటువంటి దాంపత్య జీవితం ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసికట్టుగా అనుకున్నది చేయగలుగుతారు. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కారణమవుతాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకి అదృష్టకరమైనటువంటి గడియలు, అదృష్ట సంఘటనల వల్ల కొన్ని విపత్తులు తప్పిపోతాయి. ఉన్నతమైనటువంటి స్థితిగతుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి రాబడి పెరుగుతుంది.